Hi friends, welcome back to our channel Taja Jobs Info. Friends, ఆంధ్రప్రదేశ్లోని వైద్య ఆరోగ్య శాఖ నుంచి కొన్ని ఉద్యోగాల భర్తీ కోసం మరొక నోటిఫికేషన్ అఫీషియల్గా రిలీజ్ చేశారు. ఈ నోటిఫికేషన్ ద్వారా జిల్లా హాస్పిటల్స్లో ఖాళీగా ఉన్నటువంటి ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారు. అందులో భర్తీ చేస్తున్న ఉద్యోగాలు వచ్చేసి medical officer, data entry operator, chowkidar అనేటువంటి ఉద్యోగాలతో పాటుగా ఇంకా కొన్ని ఉద్యోగాలను కూడా భర్తీ చేస్తున్నారు. అయితే ఎన్ని ఖాళీలను భర్తీ చేస్తున్నారు, మరి వీరికి కావాల్సినటువంటి ఎలిజిబిలిటీస్ గురించి, అలాగే నోటిఫికేషన్ యొక్క పూర్తి వివరాలు కూడా తెలుగులో వీడియోలో చెప్తాను. సో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు చేసే ఒక చిన్న లైక్ ద్వారా ఇటువంటి మరిన్ని జాబ్ అప్డేట్స్ మీ ముందు తీసుకురావడానికి నాకు కూడా చాలా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇంకా ఇప్పటివరకు మీరు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ఇటువంటి లేటెస్ట్ జాబ్ అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ మీద ట్యాప్ చేసి యాక్టివేట్ చేసుకోండి. ఛానల్ వీడియోస్ అన్ని కూడా మీకు ఫ్రీగా నోటిఫికేషన్ రూపంలో వస్తూ ఉంటాయి. సో లేట్ చేయకుండా డైరెక్ట్ టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, క్లియర్గా చూడొచ్చు, రిలీజ్ అయినటువంటి అఫీషియల్ నోటిఫికేషన్ చూస్తూ ఉన్నాం. ఈ నోటిఫికేషన్ ద్వారా టోటల్గా ఏడు రకాల ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారు. సో ఒక్కొక్క పోస్ట్ గురించి కూడా వారికి కావాల్సినటువంటి క్వాలిఫికేషన్స్, అలాగే శాలరీ డీటెయిల్స్, ఎన్ని వేకెన్సీస్ భర్తీ చేస్తారు. సో క్లియర్గా ఒక్కొక్క పోస్ట్ గురించి చూద్దాం. సో మొదటగా చూసినట్లయితే సైకాట్రిస్ట్ లేదా మెడికల్ ఆఫీసర్ అనేటువంటి ఉద్యోగాన్ని ఒక పోస్ట్ని భర్తీ చేస్తున్నారు. వీరి శాలరీ డీటెయిల్స్ వచ్చేసి అరవై వేల రూపాయలుగా ఒక నెలకు మెన్షన్ చేశారు. వీరి క్వాలిఫికేషన్ వచ్చేసి పీజీ డిగ్రీ లేదా డిప్లొమాలో సైకాట్రీ అనేటువంటి అభ్యర్థులు అప్లై చేసుకోవచ్చు ఎంబీబీఎస్ తర్వాత. అలాగనే సెకండ్ వన్ వచ్చేసి ప్రాజెక్ట్ కోఆర్డినేటర్ కమ్ కౌన్సిలర్ అనేటువంటి ఉద్యోగాన్ని భర్తీ చేస్తున్నారు. ఒక పోస్ట్ని ఇరవై ఐదు వేల రూపాయల శాలరీ మెన్షన్ చేశారు. వీరికి వచ్చేసి గ్రాడ్యుయేట్తో పాటుగా త్రీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ కూడా ఉండాలని చెప్పి క్లియర్గా మెన్షన్ చేశారు రిలవెంట్ ఫీల్డ్లో. నెక్స్ట్ థర్డ్ వన్ వచ్చేసి డేటా ఎంట్రీ ఆపరేటర్ అనేటువంటి ఉద్యోగాన్ని భర్తీ చేస్తున్నారు. ఒక పోస్ట్ అనమాట. పన్నెండు వేల రూపాయల శాలరీగా మెన్షన్ చేశారు. వీరికి వచ్చేసి డిగ్రీతో పాటుగా అకౌంట్స్ గురించి నాలెడ్జ్, అలాగే కంప్యూటర్కి సంబంధించిన నాలెడ్జ్ కూడా ఉండాలని చెప్పి మెన్షన్ చేశారు. అలాగే diploma in computer applications D C A లేదా పీజీడీసీఏ అనేటువంటి అభ్యర్థులు కూడా అప్లై చేసుకోవచ్చు అని చెప్పి క్లియర్గా మెన్షన్ చేశారు. సో ఫోర్త్ వన్ వచ్చేసి పీర్ ఎడ్యుకేటర్ అనమాట. ఒక పోస్ట్ని భర్తీ చేస్తున్నారు. వీరికి వచ్చేసి పదివేల రూపాయలుగా శాలరీ మెన్షన్ చేశారు. మరి వీరి క్వాలిఫికేషన్ చూసినట్లయితే చదువుకున్న వారు అయ్యండి, మాజీ మాదక ద్రవ్యాల్లో అలవాటు ఉన్నటువంటి ఒకటి రెండు సంవత్సరాల్లో అలవాటు ఉన్నటువంటి అభ్యర్థి అయి ఉండాలి. అలాగనే డ్రగ్ యూజింగ్ పాపులేషన్ మధ్యలో వర్క్ చేయడానికి ఇంట్రెస్ట్గా ఉండాల్సి ఉంటుంది. అలాగే గుడ్ కమ్యూనికేషన్ స్కిల్స్ ఉండాలని చెప్పి మెన్షన్ చేశారు. సో ఫిఫ్త్ వన్ వచ్చేసి చౌకీదార్ అనమాట. సెవెంత్ క్లాస్ స్టాండర్డ్ ఉంటే సరిపోతుందని చెప్పి మెన్షన్ చేశారు. తొమ్మిది వేల రూపాయలుగా శాలరీ మెన్షన్ చేశారు. ఒక పోస్ట్ని అయితే భర్తీ చేస్తున్నారు. సిక్స్త్ వన్ వచ్చేసి హౌస్ కీపింగ్ వర్కర్ అనమాట. సెవెంత్ స్టాండర్డ్తో వీటిని కూడా భర్తీ చేస్తున్నారు. సో తొమ్మిది వేల రూపాయలుగా శాలరీ మెన్షన్ చేశారు. రెండు పోస్టులను భర్తీ చేస్తున్నారు. సో సెవెంత్ వన్ వచ్చేసి ఇది పార్ట్ టైం అనమాట. ఇప్పటిదాకా ఫిల్ చేస్తున్న ఉద్యోగాలను కూడా ఫుల్ టైం, ఇది వచ్చేసి పార్ట్ టైం కింద ఫిల్ చేస్తున్నారు. యోగా థెరపిస్ట్ లేదా డ్యాన్స్ లేదా మ్యూజిక్ ఆర్ట్ టీచర్ అనేటువంటి ఉద్యోగాన్ని భర్తీ చేస్తున్నారు. వీరికి వచ్చేసి ఈ ఫీల్డ్లో at least three years experience ఉండాలని చెప్పి మెన్షన్ చేశారు. ఫైవ్ థౌసండ్ రూపీస్గా శాలరీ మెన్షన్ చేశారు. ఒక పోస్ట్ని అయితే భర్తీ చేస్తున్నారు.
అలాగే ఏజ్ లిమిట్ చూసినట్లయితే thirty four to forty two years వరకు మెన్షన్ చేశారు. సో అలాగనే సెలక్షన్ ప్రొసీజర్ వచ్చేసి మీకున్నటువంటి అకాడమిక్ క్వాలిఫికేషన్ మార్క్స్ వచ్చేసి నైంటీ పర్సెంటేజ్ తీసుకుంటారు. మిగిలిన టెన్ పర్సెంటేజ్ వచ్చేసి మీరు ఎడ్యుకేషన్ కంప్లీట్ చేసిన ఇయర్స్ వారీగా ఒక్కొక్క సంవత్సరానికి ఒక్కొక్క మార్కు చొప్పున టోటల్గా మ్యాక్సిమంగా టెన్ మార్క్స్కి అయితే కేటాయించడం అయితే జరుగుతుంది. అలాగనే అప్లికేషన్కి సంబంధించి ఫీజు పేమెంట్ కూడా మెన్షన్ చేశారు. త్రీ హండ్రెడ్ రూపీస్ వచ్చేసి ఓసీ క్యాండిడేట్స్కి, టూ హండ్రెడ్ రూపీస్ వచ్చేసి బీసీ లేదా ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్కి, హండ్రెడ్ రూపీస్ వచ్చేసి ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్కి, అలాగనే ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ పర్సన్స్కి ఈ ఫీజు నుంచి మినహాయింపు ఇవ్వడం జరిగింది. అలాగే నోటిఫికేషన్ షెడ్యూల్ కూడా మనకు క్లియర్గా ప్రొవైడ్ చేశారు. అప్లికేషన్స్ వచ్చేసి ఒకటి తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు నుంచి పదహారు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా వర్కింగ్ డేస్లో అప్లికేషన్ సబ్మిట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఈ నెల ఒకటి నుంచి పదహారు వరకు కూడా మనకు టైం ఉంది. అప్లై చేసుకోవాలనుకున్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. అలాగనే ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ వచ్చేసి ఇరవై ఐదో తారీఖున మెన్షన్ చేస్తారు. అలాగనే ఫైనల్ మెరిట్ లిస్ట్ వచ్చేసి పదహారు తారీఖున మనకు డిస్ప్లే చేస్తున్నట్టు క్లియర్గా ఇప్పుడే షెడ్యూల్లో ప్రొవైడ్ చేశారు. అలాగనే నోటిఫికేషన్ కింది భాగంలో అప్లికేషన్ ఫామ్ కూడా ప్రొవైడ్ చేశారు. ఈ యొక్క అప్లికేషన్ ఫామ్ని మనం పీడిఎఫ్ని డౌన్లోడ్ చేసుకొని ఫిల్ చేసి చూపించిన డాక్యుమెంట్స్ అన్ని కూడా అటాచ్ చేసి అప్లికేషన్ ఫామ్ సబ్మిట్ చేసుకోవాలి. సో ఎలా సబ్మిట్ చేసుకోవాలో క్లియర్గా చూద్దాం. Office of the medical superintendent district hospital Chittoor అనేటువంటి ఆ అడ్రస్లో మన అప్లికేషన్స్ అన్ని కూడా క్యాండిడేట్ వెళ్ళి మాన్యువల్గా సబ్మిట్ చేసుకోవాల్సి ఉంటుంది. పదహారు తొమ్మిది రెండు ఇరవై ఐదు లాస్ట్ డేట్గా ఇవ్వడం జరిగింది. సో ఇక ఫైనల్గా చూసినట్లయితే ఈ నోటిఫికేషన్ వచ్చేసి మనకి Andhra Pradesh medical and health family department release కావడం అయితే జరిగింది. సో డిస్ట్రిక్ట్ హాస్పిటల్ చిత్తూరులో ఉన్నటువంటి ఆల్కహాల్ అండ్ రీ అడిక్షన్ సెంటర్లో ఈ యొక్క ఉద్యోగాలన్నీ కూడా భర్తీ చేస్తున్నారు. సో మీకు కనుక ఎలిజిబిలిటీ ఉన్న ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే వెంటనే అప్లై చేసి ఒక ఉద్యోగాన్ని సాధించే ప్రయత్నం కూడా చేయవచ్చు. సో ఇది ఫ్రెండ్స్ ఈ నోటిఫికేషన్ గురించి. ఇదే విధంగా ఆంధ్రప్రదేశ్లో ఏ జిల్లా నుంచి ఏ చిన్న జాబ్ నోటిఫికేషన్ రిలీజ్ అయినా కానీ వెంటనే మేము ముందుకు తీసుకొస్తుంటాను. సో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, డైలీ ఫాలో అవుతుండండి, ఎటువంటి అప్డేట్స్ మిస్ అవ్వకుండా ఉండవచ్చు. అలాగే నోటిఫికేషన్ పీడిఎఫ్ వచ్చేసి మన టెలిగ్రామ్ గ్రూప్లో ప్రొవైడ్ చేస్తాను. అలాగే లింక్ను వచ్చేసి వీడియో కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, అక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో ఇది ఫ్రెండ్స్ ఓవరాల్ వీడియో ఇన్ఫర్మేషన్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్ తెలియచేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా షేర్ చేసి వారికి కూడా తెలియచేయండి. సో ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you friends for watching. మరొక లేటెస్ట్ వీడియో అయితే మేము ముందుకు వస్తాను. Have a nice day.